మంచి టాలెంట్ ఉన్న నటుడు రాజేంద్ర ప్రసాద్ ఈ మధ్య సభా సంస్కారం మరిచిపోయి తప్పుడు కామెంట్స్ చేస్తుండటంతో విమర్శల పాలవుతున్నారు. ఆ మధ్య వార్నర్ పై అసభ్యకరమైన కామెంట్స్ చేసిన రాజేంద్ర ప్రసాద్ రీసెంట్ గా దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సెలబ్రేషన్స్ లో అలీని ఉద్దేశించి బూతు పదాన్ని ఉపయోగించి మాట్లాడారు. అలానే నటి రోజాపై కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో రాజేంద్ర ప్రసాద్ పై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆయనని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే రాజేంద్ర ప్రసాద్ ఉద్దేశపూర్వకంగా తనపై కామెంట్స్ చేయలేదని అలీ స్వయంగా వివరణ ఇచ్చినా కూడా కొందరు మధ్యలోకి వచ్చి దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. పలు సందర్భాల్లో రాజేంద్ర ప్రసాద్ నోరు జారడం, ఆ తర్వాత క్షమాపణ చెప్పడం కామనే అని అంటున్నారు. పెద్ద ఇష్యూ నడుస్తున్న సమయంలో రాజేంద్ర ప్రసాద్ కి పశ్చాత్తాపం కూడా లేకపోగా తాను మాట్లాడే మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని, అది వాళ్ళ కర్మ సంస్కారం మీద ఆధారపడి ఉంటుందని చెప్పడం ఏంటి అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ కూతురు చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారని, అమ్మలాంటి బిడ్డ చనిపోవడంతో బాధలో ఉన్నాడని, కావాలని ఆయన అలా మాట్లాడలేదని అలీ వివరణ ఇచ్చినా కూడా కొందరు మాత్రం ఈ విషయంపై గట్టిగానే తమ వాదన వినిపిస్తున్నారు. ఈ క్రమంలో రాజేంద్ర ప్రసాద్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడిన రాజేంద్ర ప్రసాద్ నా మాట తీరును అలీ సీరియస్ గా తీసుకోలేదు, ఈ విషయాన్ని పెద్దది చేయవద్దని కూడా అన్నాడు. ఆయన ఎవరు కావాలని దీన్ని పెద్దది చేస్తున్నారో, మేమంతా ఒకరికొకరం ప్రేమతో ఉన్నాం, అలాంటి అనుబంధాలు లేకుంటే ఇంతకాలం కలిసి జర్నీ చేయలేము కదా. ఏది ఏమైనా జరిగిన దానికి నేను చాలా హర్ట్ అయ్యాను. ఇకపై జీవితమంతా ఎవరినైనా మీరు అనే పిలుస్తాను, ఎప్పుడు నువ్వు అనే పదం వాడను. ఇది నేను ఎన్టీఆర్ దగ్గర నేర్చుకున్న నేర్పు. నేను మాట ఇస్తున్నాను, ఏ క్షణం నుంచి నా చివరి శ్వాస వరకు అందరినీ గౌరవంగా పిలుస్తాను అంటూ రాజేంద్ర ప్రసాద్ అన్నారు. మరి ఇప్పటికైనా ఆయనపై ట్రోలింగ్ ఆగుతుందా అనేది చూడాలి.
కొన్ని ఫంక్షన్లు గబుక్కున నేను మాట్లాడుతుంటే కూడా దాన్ని రాంగ్గా అర్థం చేసుకుంటున్నారు. మీ కర్మ అది, మీ సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది, నేనేం చేయలేను. ఒకవేళ తప్పుగా అర్థం చేసుకున్నట్టయితే మీ సంస్కారం. నేనైతే ఇట్లాగే ఉంటా, సరదాగా ఉంటా ఎవరితో. ఇప్పుడు ఇళయరాజా గారితో ఆ రోజున మీటింగ్ ఎంత బాగా జరిగింది మనకి.